Krushi seva channel అని ఉంది. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వాళ్ళు చివరిదాకా చూడండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు కూడా తీస్తున్నాను. అన్ని రకాల కంపెనీలు కూడా మనం చూడటం జరుగుతుంది. ఏ వెరైటీ ఎలా కాస్తుందో మనం అబ్జర్వేషన్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మాత్రాన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, చివరి దాకా చూడండి వీడియో, కామెంట్ చేయండి అండి. ఓకే అండి, ధన్యవాదాలు.
చూడండి చెట్టు చూడండి ఎంత కాపు ఉందో, ఎట్లా కాసిందో అనేది మనం ఇక్కడ ఈ ఊర్లో ఉన్న వేదిన రైతు మాటలు తెలుసుకున్నాం. కాపు కూడా చూడండి ఎలా కాసిందో, గుత్తులు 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 కాసింది. చూడండి ఎలా కాసిందో చూడండి, ఎంత గుత్తులు గుత్తు కాసింది. ఏం వెరైటీ ఏంటి అనేది మనం తెలుసుకున్నాం రైతు మాటల్లో. ఎట్లా కాసింది అసలు, ఏమైనా ద్రాక్ష పండ్లు కాసినట్టు కాసింది చిక్కగా. ప్రతి ఒక్క రైతు కూడా చూసుకో చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసిందో. తాలు శాతం లేదు, తర్వాత విల్టు లేదు, ఏమీ లేదు. చూడండి ఎంత గుత్తు గుత్తులు కాసిందో. ఈ వెరైటీ ఎలా కాసింది ఏంటి, పెట్టుబడి ఎక్కువ తక్కువ, ఏ వెరైటీ ఇలా కాసింది రైతు మాటల్లో మనం విన్నాం. 2 మినిట్స్లో మీకు చూపించడం జరుగుతుంది. నల్లికి కూడా తట్టుకుంది. ఫిబ్రవరి 13వ తారీఖు ఇవాళ. చూడండి ఎలా తట్టుకుందో. గమ్ము పెట్టించినట్టే ఉన్నాయి కాయలు. ఆకుకి గమ్ము పెడితే ఎలా ఉంటాయి అలా ఉన్నాయి. చూడండి ఎలా కాసిందో, చూడండి ఎలా కాసిందో. ఏ చెట్టు చూసినా కాపే ఉంది. చూడండి ఎలా కాసిందో. సరే కమ్మ పైకి బాబా లేపు లేపు. ఏ వెరైటీ ఎంత కాసింది ఏందో రైతు మాటల్లో మనం తెలుసుకున్నాము. కాపు కూడా చూడండి ఎలా కాసిందో, మన జంటకాయలాగా గుత్తులు గుత్తులు కాసింది. అదొకటి చూడండి ఎలా కాసిందో చూడండి, ఎంత గుత్తులు గుత్తులు కాసిందో వెరైటీ. అది కూడా ఒక చెట్టు ఒక చెట్టు
చాలు ఇక చెట్లు ఎన్నుతున్నాయి.
చూడండి ఎట్లా కాసిందో. స్లో కొంచెం కదా, చిన్నగా స్లో కింద కొంచెం అట్లా కాదు, ఇలా ఒక్కొక్క మండ ఇలా కింద కాదు. చూడండి ఎలా కాసిందో. ఈ వెరైటీ ఏందనే రైతు మాటలో మనం ఇప్పుడు తెలుసుకున్నాము. ఒకసారి ఈ వీడియో ఇలా ఉంచేసాను, వచ్చి బోర్డు చూపెట్టాను. ఇది వచ్చేసి జాబిల్ అండి, 4050. అన్న ఈ జాబిల్లి వెరైటీ మీకు ఎలా కాసింది చెప్పండి.
బాగా కాసిందండి ఇది జాబిల్లి. గుత్తులు గుత్తులు కాసింది బాగా, మంచి దగ్గర కనుపు బాగా కాసింది.
ఇప్పుడు మీరు అచ్చంత పెట్టారు?
అచ్చు 30 పెట్టినామండి.
30 పెట్టారు. ఎన్ని ప్యాకెట్లు పెట్టారు జాబిల్లి మీరు?
5 ప్యాకెట్లు పెట్టినాం.
5 ప్యాకెట్లు పెట్టారు. కొత్త వెరైటీ ఎలా ఉంటుందో,
కొత్త వెరైటీ ఎట్లా ఉంటుందో అని 5 ప్యాకెట్లు అది లేదా 5555 ఈ రెండు పెట్టినాం.
ఎలా ఉన్నాయి రెండు వెరైటీలు కూడా?
రెండు బాగున్నాయి మంచిగా, రెండు ఎగ్దమ్ ఉంది.
రెండు బాగున్నాయి.
ఇది ఇప్పుడు ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంది అనిపిస్తుందండి?
ఇది 38, 35 వస్తుందండి పక్కగా.
పక్కా వస్తుంది. ఇప్పుడు మీరు కూడా చూసారు కదండి, ఎలా ఉందండి వెరైటీ?
బాగుంది బాగుంది.
చూడండి, మీరు కూడా చూసారు కదా వెరైటీ ఎలా ఉంది?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఒకసారి ఒకసారి ఇటు ఇటు ఇక్కడ ఇటు రండి. వీడియో అండ్ పక్కన సరే ఇద్దరు. ఇప్పుడు రవి గారు, మీది ఊరు వస్తుందండి?
జాన్ బత్తండి అండి,
జానపడ తండ అంటే ఖమ్మం రూరలేనా?
ఖమ్మం రూరల్.
ఖమ్మం రూరల్. ఇప్పుడు మీ వెరైటీ చూశారు, కాపు కూడా చూశారు మీరు. చూడండి, రీసెర్చ్ పెట్టినట్టు కాపు కూడా చూశారు మీరు. జంటకాయల్లాగా కాసిన మొత్తం ఏ చెట్టు చూసినా కానీ కాపు అనేది విపరీతంగా అనేది ఉందన్నమాట. చూడండి, కాపు అనేది విపరీతంగా ఉంది. గుత్తులు గుత్తులు కాసింది, మన ద్రాక్ష పండ్లు కాసినట్టుగా గుత్తులు గుత్తులు కాసింది. చూడండి అండి, మొత్తం ఆకు నిండా కాయలే. చూడండి, చెట్టు పట్టుకుంటే భయం అవుతుంది ఎక్కడ ఇరిగిద్దామని. చూడండి ఎలా కాసిందో, గుత్తులు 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 కాసింది చూసారా? అయితే మీకు ఈ విత్తనం వల్ల విల్ట్ కానీ గుబ్బ కానీ వైరస్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయండి?
ఏం రాలేదండి, ఇప్పుడు మీకు కానొస్తుంది. ఇప్పుడు ఈ రోజులల్లా ఇంకా నేను మందు కూడా ఆఫ్ చేసేసిన.
ఎన్ని రోజులు ఆఫ్ చేసి మీరు?
ఆఫ్ చేసి 10 రోజులు అయింది. 10 రోజులు అయింది ఆఫ్ చేసి.
10 రోజులు అయింది ఆఫ్ చేసి.
ఆఫ్ చేసి ఎందుకంటే ఈ రేట్ లేదు, రేట్ లేదు, రేట్ లేదని ఇక ఆఫ్ చేసి కాసినంత చాలే ఇక అనే ఆలోచనతోటి ఇక ఈ తీరే కాసింది.
కొంచెం వెనక్కి తిరగండి. ఇద్దరు ఆపడుతున్నాం, ఇద్దరు ఆపడుతున్నాం దాంట్లో.
ఈ తీరే కాసింది కాబట్టి ఇక గాల్లే ఇక మళ్ళీ రేట్ లేదు అని ఇక ఆలోచన పెట్టి ఆగినాం.
అసలు చైన్ మొత్తం ఎంత ఉందండి?
చీరంతా అంతే ఉందండి.
ఓకే.
ఇవాళ ఏదంటే ఇప్పుడు ఫీల్డ్ చేసుకోవాలని ఈ 4 చెట్లని కాదు, ఇప్పుడు మీకు ఇక్కడ చూపించిన కదా.
చూడండి చూడండి, ఒకసారి చూపెట్టండి. చూడండి ఎలా కాసిందో, గుత్తులు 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 కాసింది. అసలుకి బహుశా ఇంక మిరపతోట ఇంతకంటే ఎక్కువ కాయడం లేదు. ఒక చెట్టుకు వచ్చేసి ఎన్ని కేజీలు ఇద్దండి?
ఈ చెట్టుకు వచ్చేసి 3 కేజీలు 4 కేజీలు ఆ టైపులో ఉంటుంది.
ఆపు చేప 3 కేజీల నుంచి 4 కేజీల దాకా ఉంటుంది మీకు చెట్టుకు వచ్చేసి.
పక్క చెట్టుకి 600 700 కాయ ఉంటుందండి.
ఒక చెట్టు పీకి బరువు పెడితే చెట్టుకి 6 కాయ ఉంటుందా?
కాయ ఉంటుంది. మీరు లెక్క వేసుకున్న తెలిసింది.
ఉంటుందండి. అంత చిక్కగా కాసింది, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పెట్టుబడి ఎక్కువ తక్కువ ఉంటుంది దీనికి?
ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ ఉండదు. యావరేజ్ అండి. పెట్టుబడి తక్కువ అంటే నల్లి రోజుల కంపల్సరీ పెట్టుబడి అనేది పెట్టండి కాయదు. ఇది ఇవాళ ఏంటంటే ఇక మనం ఇప్పుడు వీడియో తీసినాం అని అబద్ధం ఆడే అవసరం లేదు.
ఫిబ్రవరి వచ్చినా కానీ మీకు చూడండి, ఉన్న వాసన చెప్పాలండి రైతుకి.
ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్పుకోవాలి. రేపు మళ్ళీ రైతు వాడు అంటున్నాడు ఇది అంటున్నాడు అంటాడు.
ఇప్పుడు నీకు నీ పరిచయం ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
2 సంవత్సరాలు అయిందండి.
2 సంవత్సరాల నుంచి. పోయినసారి మీరు ఆల్రెడీ మాకు తెచ్చారు విత్తనాలు, బాగా పండిన ఉద్దేశంతో మళ్ళీ వచ్చారు మన దగ్గరికి.
తెచ్చినాం, మళ్ళీ వచ్చినాం, సర్కారు పెట్టినాం పోయిన సంవత్సరం. అది దొరకపోతే ఇది ఏదో 55 సర్కారు అంతే.
అదే సర్కార్ 117 మీరు పెట్టింది పోయిన సంవత్సరం అంతే కదా? 117 సర్కార్ పెట్టారు. ఇప్పుడు మీకు రెండు వెరైటీ కొత్త వెరైటీలు ఇచ్చే సంవత్సరం మీకు అదే యోధ 5555 5 ప్యాకెట్లు ఇచ్చారు, జాబిల్లి 5 ప్యాకెట్లు ఇచ్చాను.
కొత్త ప్యాకెట్ ఈ జాబిల్లి ఇచ్చారు.
దగ్గర దగ్గర రెండు ఎలా ఉన్నాయండి?
బాగున్నాయి కుడియడం, రెండు అంతే ఉన్నాయి సేమ్.
సేమ్ రెండు అంతే ఉన్నాయి.
సేమ్ అంతే ఉన్నాయి.
ఒకటే మందు కొట్టినా, ఒకటే కాని గిట్ల వేసిన.
కొంచెం ఏదో డబుల్ ఫైవ్ హైట్ ఉంది, కొద్దిగా తక్కువ ఉంది జాబిల్లి అనేది.
జాబిలి కొద్దిగా హైట్ తక్కువ ఉంది. లేదా 55 కొద్దిగా ఎత్తు ఉంది.
ఎత్తుంది, గుబ్బరు వస్తుంది అది.
గుబురుగా వస్తుంది.
అది దానికి దీనికి కొద్దిగా డిఫరెన్స్ అంతే. తర్వాత కాపు మాత్రం చిక్కదనమే.
చిక్కదనం.
అచ్చంత పెట్టారండి మీరు?
ఈ 30 పెట్టినామండి.
30 పెట్టారు.
కాకపోతే ఇంకొక 2 ఇంచులు పెంచాల్సింది.
అవునవును, ఇంకొక 35 పెడితే బాగుండేది.
బాగుండేది.
మీకు ఫిబ్రవరి ఈ 2025 13వ తారీఖు అయినా కానీ మీకు గ్రోతింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ మళ్ళీ వస్తుంది చూసారా? పూతలో నల్లి కూడా లేదు మీకు.
వస్తుందండి. లేదు లేదు కాబట్టి ఈ రేటు చూసే భయం అయ్యి ఇది అవుతుందండి.
మీకు ఇంత ఎప్పుడు కూడా నల్లి లేకుండా అంటే మీకు ఒక మందు చెప్పాను. ఆ మందు ఎన్నిసార్లు కొట్టారండి?
3 సార్లు కొట్టినామండి.
ఏ మందు అండి అది?
999.
Target 999.
Target 999.
Target 999 3 సార్లు కొట్టారు. అది కొట్టిన తర్వాత చూడండి, నల్లి అనేది ఎక్కడా లేదు. ఈ